Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ 2025 సంవత్సరంలో జనవరి 1, 2025 నుంచి డిసెంబర్ 31, 2025 వరకు సంవత్సర రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి సంవత్సరం అంతా కూడా వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. మరి వృత్తి ఉద్యోగ విషయాల్లో చాలా బాగుంటుంది. అండ్ ప్రమోషన్స్ వస్తాయి. మనకి గురుణ్ణి కనుక మనం తీసుకున్నట్లయితే మనకి 18 అక్టోబర్ 2025 సంవత్సరం తర్వాత గురుడు కర్కాటక రాశిలోకి ఉచ్చస్థితి అవడం వల్ల వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అయిపోయినాయి లాస్ట్ ఇయర్. అటువంటి వాళ్ళల్లో కొంతమందికి డైవర్స్లు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి వృషభ రాశి వాళ్ళకి. మరి జాగ్రత్తగా కనుక మీరు మీ భార్యలతో కాపురాలు కనుక చేసుకోకపోతే మరి వాళ్ళు మీ పైన వ్యతిరేకంగా ఉండడం, తర్వాత మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి కూడా సాహసించి మీ మీద కేసులు పెట్టేయడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. అలాగే ఈ యొక్క గురుడు మరి మనకి 5 డిసెంబర్ 2025 తర్వాత మిథున రాశి ప్రవేశం వల్ల మీకు ప్రేమ వివాహాలు, ఇంకా కొత్తగా వివాహాలు కావాలనుకుంటారు కదా, ఓ పక్కన వీళ్ళు విడాకులు తీసుకుంటున్నా, మరి అటువంటి వాళ్ళు ప్రేమ వివాహాలు, మేనమామ కూతుర్లు, తెలిసిన వాళ్ళతో వివాహాలు, వరుసలో శుక్రుడికి వివాహాలే వివాహాలు వృషభ రాశి వాళ్ళకి, ఇంకేం లేదు. ఉద్యోగం పక్కన పెట్టేస్తారు, ఇక రొమాన్సే రొమాన్స్ అన్నట్టుగా, ప్రేమలే ప్రేమలు అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఆల్రెడీ మీకు ప్రమోషన్స్ వచ్చేసినాయి, పుష్కలంగా జీతాలు వస్తున్నాయి, ఇంకా మా అంత గొప్ప వాళ్ళు లేరని బిల్డప్లకి మీరు ఆడదడగానే మరి కొంతమంది ఈ వృషభ రాశి వాళ్ళు సొల్లు కార్చుకుంటూ ఖర్చు పెట్టడము ఇలా చేసి చివరికి ప్రాబ్లమ్స్లో పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. వృషభ రాశిలో మరి ఏ రేంజ్లో నవీన్ అన్న శిష్యుడు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో అసలు ఎస్ఐలు సిఐలు మరి వాళ్ళే ఏమిట్రా నాయన వీడేంటిలాగా అనే రేంజ్లో వాళ్ళని భయపెట్టాడు అనమాట ప్రేమ వ్యవహారాల్లో. ఏకంగా అమ్మాయి చచ్చిపోయింది ఏకంగా.
మరి మినిస్టర్ మల్లారెడ్డి గారు మనుషులు అని చెప్పి వచ్చి కొంతమంది 80 లక్షలు అడిగారు. అటువంటి విషయంలో మరి ఒక మా శిష్యురాలైనటువంటి ఒక డీసీపీ మేడం ఆమె రక్షించడం అనేటటువంటి జరిగింది. అంటే ఇంత ప్రాసెస్ జరిగిన తర్వాత వాడు ఇప్పుడు చూడరా అమ్మాయి వైపు అంటే చాలు అనమాట, పారిపోతాడు అనమాట. గోడ టిఫిన్ తిని హోటల్లో వాళ్ళ కంపెనీలో ఫార్మా కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు, చూడగానే గోడకి తల అట్టు పెట్టేస్తాడు అనమాట. ఆ విధంగా మీరంతా కూడా వృషభ రాశి వాళ్ళు భయపడాల జాగ్రత్తగా. అందువలన ఆడవాళ్ళ దగ్గరికి వచ్చేసరికి వ్యవహారాల్లో జాగ్రత్తగా చేసుకోండి. ఇకపోతే శని మనకి 29 మార్చి తర్వాత శని మీనరాశిలో ప్రవేశం చేసేస్తున్నాడు. ఇది ఒక బోనస్. అసలు ఇంకా మీరు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్లు అయిపోవడం జరుగుతాయి. ఉద్యోగాల విషయంలో అరే ఆడవాళ్ళు అవనివ్వండి, మగవాళ్ళు అవనివ్వండి, ఉద్యోగం చాలా దూరంలో ఉందండి, మేము వికారాబాద్ నుంచి రావాలండి, హైదరాబాద్లో ఉద్యోగం అండి అని చాలా బాధపడేటటువంటి ఆడవాళ్ళు మగవాళ్ళు ఉన్నారు. జీతాలు బాగా వస్తున్నాయి కదా, మరి కష్టపడాలా, ఇల్లు ఇక్కడ తీసుకోవచ్చు అంటే ఏదో లింకులు చెప్తారు, పొలాలు అక్కడ ఉన్నాయండి, పిల్లలు ఇక్కడ ఉన్నారండి అని. మరి అటువంటి వాళ్ళందరికీ శుభవార్త ఏంటంటే మీకు చక్కగా మీకు మీ ఊర్ల దగ్గరికి ఉద్యోగం రాలేదు కాబట్టి ఉద్యోగం ఇప్పుడు మీరు కోరుకున్న చోట్లకు ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి మనకి 138 రోజులు శని వక్రిస్తాడు. మీకు శని అంటే ఏంటో చూపిస్తాడు మీకు వృషభ రాశి వారికి. మరి పోకిరి సినిమాలో మహేష్ బాబు చెప్తాడు చూడండి, నేను బొంబాయిలో ఏదో బతికేయడానికి రాలేదు, పాస్ పోయించడానికి వచ్చానంటాడు. ఆ విధంగా వృషభ రాశి వాళ్ళని శని ఏం చేస్తాడు, 138 రోజులు పాస్ పోయించేస్తాడు అనమాట. అందువలన అలాగే మిగతా రోజుల్లో మేలు చేస్తాడు. ఆకలి, అనవసరమైన ఆకలి వేసేస్తూ ఉంటుంది ఈ వృషభ రాశి వాళ్ళకి. మరి ఈ ఆకలితో ప్రతి దాంట్లోనూ ఆకలి అనమాట. అంటే కేవలం తిండని కాదు, ఇంకా సంపాదించాలా ఇంకా సంపాదించాలని వెళ్ళి డైరెక్ట్గా లంచాలు తీసుకుని బొక్కల్లోకి వెళ్ళిపోతారనమాట. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి అలాంటి పరిస్థితి రాకుండా. ఇకపోతే రాహు మనకి 29 మే 2025 తర్వాత రాహు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అప్పుడు రాజ్యస్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వృషభ రాశి వారికి ఏమవుతుందండి అంటే గొడవలు, గొడవలు, ఉద్యోగం విషయంలో గొడవలు. అంటే మేము చేసిందే కరెక్ట్ అని వేణుస్వామి లాగా చెప్పడం, మరి ఉద్యోగం ఉంటుందండి ఒకటేలాగా చెప్తే కుదరదు కదా. కాబట్టి అక్కడ ఉన్నటువంటి మీ సుపీరియర్స్ మిమ్మల్ని తిట్టడం, మీరేదో రివర్స్లో సమాధానం చెప్పడం, సబార్డినేట్స్ మిమ్మల్ని రోజు నమస్కారం పెట్టేవాళ్ళు మానేయడం, ఇలాంటివన్నీ కూడా జరిగి ఏమిట్రా బాబు నా జీవితం ఎలా అయిపోయింది అని వృషభ రాశి వాళ్ళు బాధపడేటటువంటి సమయంలో మీకు 18 మే రోజున 2025 సంవత్సరంలో ఒక స్త్రీ పరిచయం అవుద్ది మీకు. ఆ స్త్రీ వల్ల నిరాశ నిస్పృహల నుంచి మీరు బయటకు వచ్చేస్తారు. మరి ఆ తర్వాత మీరు వివాహాలు కానటువంటి వాళ్ళు మరి మీకు పరిచయమైనటువంటి ఆ స్త్రీలతో వివాహాలు చేసుకుంటారు. ఇక జీవితం మారిపోతుంది అనమాట. మారిపోవడం మొత్తం ఉల్టా. ఇప్పుడు దాకా రివర్స్లో ఉన్న వాళ్ళకి సూపర్గా జరగడం, ఇప్పుడు దాకా సూపర్గా ఉన్న వాళ్ళకి రివర్స్ జరగడం, అదే కేతు యొక్క speciality. All of a sudden which no one expects. A prediction you can never assess, you can never estimate in the way the Ketu works. నేను పెద్ద పోటుగాడినండి, నేను అంచనాలు వేసేస్తానంటే కేతు నిన్ను అంచనాలు వేయనివ్వదు. ఎస్ అన్నప్పుడు నో, నో అన్నప్పుడు ఎస్ లాగా చేసేస్తుంది అనమాట. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు జాగ్రత్తగా చేసుకోండి అమ్మా. ఇక కుజుడి దగ్గరికి వచ్చేసరికి మనకి 17 ఫిబ్రవరిన మిథున రాశిలోకి వస్తాడు. వృషభ రాశి మహిళలు అవనండి, కొంచెం వయసు దాటినటువంటి వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, కాల్షియం డెఫిషియన్సీ. ఇక వాకింగ్ చేయండి రా అంటే ఏం చేస్తారండి మగాళ్ళు? వీళ్ళంతా కూడా లేడీస్. ఇళ్లలో పని చేసుకుంటే లేడీస్ చాలు, అదే వాకింగ్ చాలు. మగాళ్ళు ప్రత్యేకించి మీరు నడిచి వెళ్తే చాలు ఆఫీసులకి, మీ పనులు చేయడానికి. కుర్చీ దగ్గర నడవరు, కార్లు కావాలా, బైకులు కావాలా, గేటు ముందు మళ్ళీ పిల్లలు నేను కూడా నడవనివ్వరు. గేటు ముందు, స్కూల్ గేటు ముందు, ఇంకా ఎలా చేస్తే ప్రిన్సిపల్ రూమ్ ముందు దింపుతారు. అలా పిల్లలు దింపితే మీ బాడీ ఒబిసిటీ రాకపోతే ఏమొస్తుంది? ఆ తర్వాత కొలెస్ట్రాల్ పెరిగిపోద్ది. అప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారి స్పీచ్లు చెవిలో పెట్టుకొని, గరికపాటి గారి స్పీచ్లో వాకింగ్ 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 ఏమంటే 2 గంటలు చేశానండి అంటారు, కుక్కలకు బిస్కెట్లు వేసానండి అంటారు. ఇదంతా అవసరమా? మామూలుగా మీ ఆఫీసులకు మీరు నడిచి వెళ్ళండి. శనీశ్వరుడికి నడకంటే చాలా ఇష్టం. మీరు నడుస్తూ ఉంటే మీకు శనీశ్వరుడు తన యొక్క దుష్ఫలితాల్ని మీకు తగ్గించి అమోఘంగా మీకు కోటాను కోట్ల రూపాయలు వర్షింపజేస్తాడు. అంటే మనం దుప్పటి కప్పేసుకొని పడుకొని మాకు కోటాను కోట్ల రూపాయలు వస్తాయంటే కుదరదు. మళ్ళీ అక్కడ కష్టపడాలా, కష్టపడాలా. కాబట్టి పెళ్లి కొడుకులాగా బొగ్గ మీద చొక్కెట్టుకొని మరి కుర్చీలో కూర్చొని చేతిలో సెల్ ఫోన్ పెట్టుకొని బయట షర్ట్ వేసుకొని కూర్చుంటే మీకు రావమ్మ, హార్డ్ వర్క్ చేయాల. కాబట్టి ఈ యొక్క 13 సెప్టెంబర్ కుజుడు మనకి తులారాశిలోకి వచ్చేసరికి మీకు పెళ్లి కాని ప్రసాదులందరికీ పెళ్ళిళ్ళు అయిపోతాయి. వివాహాలే వివాహాలు వద్దంటే. ఇక ఎవరికైతే మేము ఫారిన్ వెళ్ళాలండి ఫారిన్ వెళ్ళాలండి అనుకుంటున్నారో విద్యార్థులంతా కూడా మీకు సీట్లు అమోఘంగా కలిసి రావడం జరుగుతాయి. మరి విడాకుల కోసం వెళ్ళేటటువంటి వాళ్ళు జడ్జీలు చెప్పేది వినండి, మరి పోలీస్ ఆఫీసర్స్ చెప్పేది వినండి, పెద్ద మనుషులు చెప్పేది వినండి. మరి లేకపోతే మరి మీ జీవితంలో ధూమావతి ఎంటర్ అయిపోద్ది. ఉన్న భార్య కొత్త వాళ్ళతో ఫోన్లు వస్తున్నాయి కదా అని అమ్మాయిలు ఫోన్ చేస్తున్నారని ఫోన్లు వస్తామా అని ఏ టైంలో ఆ టైంలో ఫోన్లు ఎత్తుతున్నారనుకోండి, పెళ్ళం చూడట్లేదు అనుకుంటారు. పక్క గదిలోకి వెళ్ళి మాట్లాడుతున్నాం, పెళ్ళం అబ్జర్వ్ చేయట్లేదు అనుకుంటారు. ఒక చెవి వేస్తుందమ్మా భార్య, చాలా చాలా తెలివైంది. ఉన్న పెళ్ళం పొద్దునైనా పుట్టింటి కావచ్చా అమ్మాయి కంటే. కాబట్టి ఈ యొక్క రిలేషన్స్కి, అక్రమ సంబంధాలకి తావివ్వకండి. శుక్రుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు, మగవాళ్ళని టెంప్ట్ అవ్వకండి. ఎథిక్స్ని పాటించండి. అలాగే ఈ యొక్క శుక్రుడు 26 జూలై నుంచి కూడా మిథున రాశిలోకి వస్తాడు. చక్కగా మీకు బ్రహ్మాండంగా మీకు స్వీట్ షాపులు స్టార్ట్ చేసుకోండి. తర్వాత garment shops, jewellery, 1 gram gold ఇలాంటి బిజినెస్లు బాగుంటాయి. హోటళ్ళు పెట్టుకోండి, రెస్టారెంట్లు పెట్టుకోండి. మరి వ్యాపారాలన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇక ఇనుము సంబంధించిన వ్యాపారాలు, ఆయిల్ సంబంధించిన వ్యాపారాలు ఇవన్నీ కూడా స్టార్ట్ చేసుకోండి, అద్భుతంగా కలిసి వస్తాయి. తర్వాత మీకు కేతుగ్రహం ఏం చేస్తాడండి వృషభ రాశి వాళ్ళకి? మనశ్శాంతి లోపము. నాలుగో ఇంట్లోకి వచ్చేస్తున్నాడు ఈ కేతువు. కాబట్టి ఏమవుతుందండి, ఏ తారీఖు నుంచి మీ జిందగీ మారిపోతుందంటే సింహరాశిలోకి మీకు 29 మే 2025 నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. కాబట్టి ఆత్మహత్య చేసుకుంటే బాగుండేమో అని అప్పుడప్పుడు ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి అనిపిస్తుంది. మళ్ళీ వెంటనే దాని నుంచి తమాయించుకొని 10 మందిలో తిరగండి, ఒంటరిగా ఉండకండి. ఈ విధంగా చేయండి, బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. ఈ యొక్క బుధుడు మనకి 11 ఫిబ్రవరి నుంచి 2025 సంవత్సరంలో మనకి ఎక్కడికి చేరతాడండి అని అంటే మనకి రాజ్యస్థితిగతుడై ఉన్నాడు. కిరాణా షాపులు, తర్వాత డిపార్ట్మెంటల్ స్టోర్స్, ఈ బిజినెస్లు అన్నీ కూడా మీరు బ్రహ్మాండంగా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క పబ్బులు పెట్టుకోండి, రెస్టారెంట్లు పెట్టుకోండి, చిట్టి పాటలు పెట్టుకోండి. ఎవరికైతే డబ్బులు బాగా రావట్లేదని అనుకునేటటువంటి వాళ్ళు చాలామంది గోవా వెళ్ళి అక్కడ మందు ఫ్రీ తక్కువకు వస్తుందని వెళ్ళడం, అక్కడ క్యాసినోలకు వెళ్ళి డబ్బులు పోగొట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే లాటరీల్లోనూ క్యాసినోల్లోనూ ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సంవత్సరం తగలడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగని చెప్పి మేమేం మిమ్మల్ని వెళ్ళి వాడమని ఆడమని మేమే ప్రోత్సహించాం. ఈ విధంగా చేసుకోవడం ద్వారా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకాలన్నీ కూడా బాగుంటాయి. సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ పరిస్థితి కూడా చాలా బాగుంటుంది, గుర్తింపు ఉంటుంది, జీతభత్యాలు పెరుగుతాయి. అలాగే ఈ యొక్క మామూలు సినిమా యాక్టర్ల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళంతా కూడా చాలా బ్రహ్మాండంగా సంపాదన అనేటటువంటిది మీకు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే ఫారెన్ టూర్స్ అనేటటువంటివి ఈ వృషభ రాశి వాళ్ళు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా మరి అద్భుతమైనటువంటి సమయంగా మనం సమయాన్ని చెప్పుకోవచ్చు. కొన్ని ఒడిదుడుకులు ఉండడం ఇవన్నీ సహజం అన్నమాట. అలా ముందుకు మీరు వెళ్ళిపోతూ ఉండాలి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి తీర్చేసరికి రెమెడీస్ చూద్దాము. ఈ రెమెడీస్కి మనము ఈ యొక్క కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము సోమవారం నాడు ఉదయం 7 గంటలకి మీరు దానం చేయండి. అలాగే మీకు ఈ యొక్క దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి, చాలా బాగుంటుంది. దీనివల్ల మీకు కేతుదోషం అనేటటువంటిది పోతుంది. అలాగే పితృదోషాలు ఇవన్నీ కూడా ఏమైనా ఉంటే ఈ హోమం చేసుకోవడం ద్వారా పోతుంది. అలాగే ఈ కేతువును పూజించడం ద్వారా మీకు పోతుంది అన్నమాట. శుభమస్తు.